మొన్నటి వరకు రెండు తెలుగు రాష్ట్రాలను వణికించిన వరుణుడు మరోసారి భారీ వర్షాలు కురిపించేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ నెల ఇరవై మూడవ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. బంగాళాఖాతంలో ఆగ్నేయంగా వాయుగుండం కొనసాగుతుంది. దీని ప్రభావంతో నేడు రేపు భారీ వర్షాలకు అవకాశం ఉంది. దీంతో ఇరవై మూడవ తేదీ వరకు కోస్తా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అనకాపల్లి, కోనసీమ, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, కాకినాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. వాయుగుండం ప్రభావంతో రేపటి నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. అంతేకాకుండా ఏపీలో రానున్న మూడు రోజులు బలమైన గాలులు వీస్తాయి. ఈ రోజు అల్లూరి, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తారు వానలు పడతాయి. గుంటూరు, ప్రకాశం, ఎన్టీఆర్, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో తేలికపాటి వానలకు అవకాశం ఉంది. విశాఖపట్నంలో ఈ రోజు మధ్యాహ్నం వరకు వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ రోజు వాతావరణాన్ని పరిశీలిస్తే రాయలసీమలో ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఆకాశం మేఘావృతమయ్యే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో తేలికపాటి జల్లులు కురుస్తాయి. అర్ధరాత్రి వరకు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. రాష్ట్రంలో మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అవసరమైతే సహాయక చర్యలను వెంటనే చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచింది. వర్షాలను బట్టి లోతట్టు ప్రాంతాలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని భావిస్తుంది. ఈ మేరకు ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచించింది.